ఇరువదితొమ్మిదవసర్గము. అన్ని పరిస్థితులలోను భార్య భర్తను అనుసరించుటయే యుక్తము అని పలికి సీతాదేవి పతివెంట వనములకు వెళ్లుటకు సిద్ధపడుట. ఇట్లు శ్రీరామచంద్రుడు పలికిన సాంత్వనవచనములను విని సీతాదేవి మిగుల దుఃఖితయే కన్నీరు గార్చుచు తిన్నతిన్నగా ఆయనతో ఈ విధముగా వచించెను. నాథా, ఇంతవరకును మీరు వనవాసమున తటస్థించు పెక్కు కష్టనష్టములను గూర్చి బహురీతుల వివరించితిరి, నిజమే. కాని ప్రేమపూర్ణమైన మీ సాహచర్య ప్రభావమున అవియన్నీను నాకు సుఖావహములేగును. వాటినన్నింటినీ మీ కృపతో నేను అవలీలగా అధిగమింతును. ఈ విషయమును సావధానముగా గ్రహింపుడు. వనవాస సమయమున మూగములు, సింహములు, మదపుటెనుగులు, పెద్దపులులు, శరభమృగములు, 8 కాళ్ల మూగములు, అట్లే హింసాత్మకములైన పక్షులు, అడవి ఎద్దులు, సవరపుమెకములు, ఇంకను వనమున సంచరించు ఇతర క్రూరమృగములు మనకు ఎదురుపడవచ్చును. కాని అవియన్నీను మునుపెన్నడును నిన్ను చూచియుండనందున నీ రూపమునుగాంచి భయముతో తొలగి పారిపోవును. ప్రభూ, మా తండ్రి జనకుడు కన్యాదాన సమయమున నన్ను మీకు సహధర్మచారిణిగా అప్పగించెను. కనుక నేను మీతోగూడి చరించుటకై వనములకు వచ్చుటయే ధర్మము. అంతేగాక అలుమగల బంధము విడదీయరానిది. అందువలన దశరథ మహారాజు వనవాసమునకై మీకిచ్చిన ఆదేశము నాకును వర్తించును. మీకు దూరముగా ఇచ్చటనే యుండవలసి వచ్చినచో నేను నా జీవితమును చాలించుటయే యుక్తము. ఓ రఘువర, నేను మీ రక్షణలో మీ చెంతనుండగా మహాశక్తి సంపన్నుడు, దేవతలకు ప్రభువైన మహేంద్రుడు సైతము నాకు ఎట్టిహానియు తలపెట్టజాలడు. ఓ రామచంద్ర, ఏ సతియైనను పతికి దూరముగా నుండి జీవించుట దుర్భరము, అశక్యము. కనుక నీవు నాకు చేయుచున్న ఈ హితబోధలు ఇక చాలును. ఓ మహాధర్మజ్ఞ, అంతేగాదు, మరియొక విషయమును కూడా తెల్పెదను. మాజనకునేంటనుండగా దైవజ్ఞులైన బ్రాహ్మణోత్తములు ఈ జానకికి వనవాసము తప్పదు అని పలుకుటను నేను వినియుంటిని. ఓ మహావీర, ఇంకను సాముద్రిక శాస్త్రజ్ఞులైన బ్రాహ్మణులను ఈమె వనవాస జీవితమునందు ఉత్సాహము గలది అని నుడువగా నేను వింటిని, అది సత్యము. ఓ నాథ, నా వనవాస విషయమున బ్రాహ్మణోత్తములు పలికిన శాస్త్ర ప్రమాణ వచనములు ఏదేనియొకనాడు నిజము కావలసియున్నవి. కనుక నేను నీతోగూడి వనములకు వచ్చుచున్నాను. ఒంటరిగా వెళ్ళుట లేదుగదా. జ్యోతిష సాముద్రిక శాస్త్ర ప్రమాణములను అనుసరించి నేను వనవాసము చేయవలసియున్నది.
అందులకు సమయము కూడా ఆసన్నమైనది. కావున మీతోగూడి నేనును వనములకు వత్తును. బ్రాహ్మణోత్తముల భవిష్యవాణియు సత్యమగును. వనవాసమున ఎదురగు వివిధములగు దుఃఖములను అన్నింటినీ నేను బాగుగా ఎరుగుదును. ముందుగా అచటి కష్టములు తెలియని వారికి మాత్రమే అవి బాధాకరములు, నావంటి వారికి కావు. నేను మా తండ్రి ఇంట కన్యగా ఉన్నప్పుడు ప్రశాంత జీవనము గడిపెడి ఒక భిక్షుకి మాకడకు వచ్చెను. ఆమె మా తల్లి సమక్షముననే నా వనవాసమును గూర్చి ప్రస్తావింపగా నేను వినియుంటిని. ఓ మహాప్రభో, నేను ఇక్కడికి వచ్చిన పిమ్మటగుడ లోగడ పెక్కు పర్యాయములు కొంతకాలము గంగా తీరమునగల వనముల యందు మీతో గుడి గడుపవలేను అను నా కోరికను మీకు తెలిపియుంటిని. అందులకు మీరును ఆమోదించియుంటిరి. ఓ రఘునందన, నాటి నుండియు నేను వనగమనార్థమై నిరీక్షించుచుంటిని. మీదుమిక్కిలి వనవాస సమయమున సూర్యుడవైన నీకు సేవలు నచ్చుచుండుట నాకు ఎంతేని ఇష్టము. కావున ఓ స్వామి, నన్ను నీవెంట వచ్చుటకు అనుమతింపుము. నీకు పుణ్యముండును. ఓ పుణ్యాత్మ, నాపతివైన నిన్ను ప్రేమాదరములతో అనుసరించుచు సేవించుచుండుట వలన నా దోషములన్నీయు తొలగి పవిత్రురాలను అగుదును. ఏలనన నాకు పతియే ప్రత్యక్ష దైవము. పరలోకమునందును నీ సాంగత్యమే, నీ సాహచర్యమే నాకు శుభప్రదము. ఓ మహాత్మా, వాసిగాంచిన బ్రాహ్మణోత్తములు పేర్కొనడి శృతి ప్రమాణానుసారము తల్లిదండ్రులు మున్నగువారిచే కన్యాదాతలచే దానజలపూర్వకముగా తమత్మవర్ణ ధర్మములను అనుసరించి అప్పగింపబడిన వధువు ఆ పురుషునకు ఆవరునకు ఈ లోకమునందేగాక పరలోకమునందును చెందును. ప్రభూ, ఇట్టి ప్రబలమైన శృతి ప్రమాణముననుసరించి మా తండ్రి జనకుడు దానజలపూర్వకముగా నన్ను నీకు ధారపోసెను. నేను సౌశీల్యవతిని, పతిసేవాపరాయణను, నీకు అర్ధాంగిని. అట్టి నన్ను నీ వెంట గునిపోవుటకు ఎందులకు ఇష్టపడుటలేదు? నేను నీయందు భక్తి శ్రద్ధలు గలదానను, పతివ్రతను. నేను నీ వెంట వచ్చుటకై దీనురాలనే వేడుకొనుచున్నాను. నీ సుఖదుఖములలో భాగస్వామిని నేను. ఓ కాకుత్స్థ, వనవాస సమయమున కష్టసుఖములను రెండింటినీ నేను సమానముగానే భావింతును. అట్టి నన్ను నీ వెంట దీసుకుని వెళ్ళుటయే సముచితము. దుఃఖితనై ఇంతగా ప్రాధేయపడుచున్న నన్ను నీ వెంటగుని పోవుటకు నీవు సమ్మతింపనిచో నేను విషమును త్రాగిగాని, అగ్నిలో ప్రవేశించిగాని, నీట మునిగిగాని మృత్యుదేవతయోడిని చేరెదను. వనములకు నన్ను నివెంటగుని పొమ్ము అనుచు సీతాదేవి ఎంతగా ఎన్ని విధముల బ్రతిమాలినను మహాబాహువైన ఆ శ్రీరాముడు ఆమెను నిర్జనారణ్యములకు గునిపోవుటకు సమ్మతింపలేదు. వనవాసమునకు తనను గునిపోవుటకు రాముడు నిరాకరింపగా మిక్కిలి చింతాక్రాంతయైన మైథిలి తన కనుల నుండి స్రవించుచున్న వేడివేడి దుఃఖాశ్రువులతో నేలను తడుపుచున్నదాయనట్లు విలపించెను.
అట్లు మిగుల వగచుచున్న ఆ సీతాదేవిని వనగమన సంకల్పము నుండి మరల్చుటకై ప్రజ్ఞాశాలియైన శ్రీరాముడు పెక్కురీతుల ఆమెను ఓదార్చెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 29వ సర్గము సమాప్తము.